రంగారెడ్డి జిల్లా ఎల్లమ్మ తాండాలో ఉపాధి కూలీల సమస్యల పరిష్కారం కోసం cpm బృందం ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి కూలీలకు రోజుకు 307 ఇవ్వాలని చెప్పేటటువంటిది చట్టం చెప్తుంటే 42 రూపాయలు కూడా పడడం లేదు. ఎండలకు పనిచేస్తున్నారు, భూమి గట్టిగా ఉంది. కొలతల ప్రకారమే కూలీ అనేటటువంటిది వచ్చినప్పుడు 40, 42 రూపాయలు వస్తున్నాయి. కొలతలతో సంబంధం లేకుండా 307 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ పనిచేసేటటువంటి వాళ్ళకు గడపర కానీ, అట్లాగే పార కానీ, పనిముట్లు ఏవి ఇవ్వడం లేదు. అది ప్రభుత్వమే ఇవ్వాలా చట్ట ప్రకారం, కానీ ఇవ్వడం లేదు. ఇక్కడ టెంట్ ఏర్పాటు చేయాలా, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలా, అవన్నీ ఎలాంటి ఏర్పాట్లు చేయడం లేదు. దూరం నుంచి గుట్టల మీదకి వచ్చి నడిచొచ్చి పోతున్నారు, వాళ్ళకి సౌకర్యాలు కూడా లేనటువంటి దుస్థితి ఉంది. అట్లాగే వాళ్ళు పని చేసినటువంటి పని దినాల కూలీ కూడా 6 వారాలు, 7 వారాలకు అట్లా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా పని చేసుకున్నటువంటి వాళ్ళకు, పొట్ట గడిచేటటువంటి వాళ్ళకు కూడా కూలీ సరిగా ఇవ్వడం అనేటటువంటిది లేదు. అందుకని ఈ ఉపాధి కూలీల సమస్యల పరిష్కారం కోసం వ్యవసాయ కార్మిక సంఘం ఈ నెల 30 తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ఆ ధర్నాలకు cpm party పూర్తిగా మద్దతిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఉపాధి కూలీలకు బడ్జెట్ తగ్గించడం వల్ల 2.5 లక్షల కోట్ల రూపాయలు అవుతే మొత్తం దేశవ్యాప్తంగా ఉండే 30 కోట్ల మంది పైగా ఉండేటటువంటి ఉపాధి కూలీలకు పని దొరుకుతుంది. కానీ అది 86,000 కోట్ల కోత పెట్టింది. పని దినాలు తగ్గిస్తుంది. ఉపాధి కూలీలకు పని అవసరం లేదంటుంది. కొత్తగా జాబ్ కార్డులు ఇవ్వడం లేదు. గాయాలకు గురైనటువంటి వాళ్ళకు వైద్యం అందించాలా చట్ట ప్రకారం, ఇవ్వడం లేదు. కనీసం ఎలాంటి వైద్య సౌకర్యాలు కూడా కల్పిస్తున్నటువంటి దుస్థితి లేదు. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వస్తే 150 రోజులు పని ఇస్తామన్నారు. అట్లాగే పట్టణాల్లో ఉండే కూలీలకు కూడా ఉపాధి పని కల్పిస్తామన్నారు. కానీ ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. ఆయన అంటున్నాడు బడ్జెట్ లేదు, ఇప్పుడు మీరు సమ్మెలు చేయకూడదు, పోరాటాలు చేయకూడదు అంటున్నాడు. ఎన్నికలకు ముందేమో ఒకటి మాట్లాడి, ఇప్పుడు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత పెత్తదారులకు, డబ్బున్న వాళ్ళకు, భూస్వాములకు అనుకూలమైనటువంటి పద్ధతులు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళను ప్రజలు చూశారు. ఇటువంటి వైఖరి తీసుకుంటే ప్రభుత్వాలు గద్దె దిగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, ప్రజలు తలుచుకుంటే తప్ప ఇంకోటి లేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి కూలీల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా, లేకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.